ఇక్కడ ఎలా చూస్తుంటే భార్య మీద హీరోలు, భార్య మీద హీరోలు, ఎక్కడ లేని హీరోయిజం అంతా భార్య మీదే. మరి అంతగా పోట్లాడిపోతే బయటికి వెళ్ళి పోట్లాడరు నాయన. బయట వాళ్ళు మాత్రం అన్న అది కాదన్నా, చెప్పేది నన్నా, అది కాదన్నా, ఇది కాదన్నా. ఇంట్లో మాత్రం పెళ్ళాం రాయ్. నిజంగా బయట హీరో అయినోడు భార్యని ఏమనరు. ఇంట్లో చూడండి, బయట హీరోలుగా ఉన్నవాళ్ళు ఇంట్లో లోపల భార్యలను ఏమనరు. బయట హీరోయిజం చెలాయించలేక ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఇంటికి వచ్చే భార్య మీద చూపుతుంటారు. అంటే భార్య లోకు కాబట్టి, పిలకల మీద చూపుతుంటారు, పిలక లోకు కాబట్టి. నువ్వు అంత మగాడు అయితే ఎక్కడ చూపించాలి? బయట చూపించాలి. ఆడు చూపిస్తే వాళ్ళు పట్టుకొని తంతారు, ఆ భయం. అందుకని అదేం చేస్తారు, ఆ ఎమోషన్ అంతా పెట్టుకుని ఇంట్లోకి వచ్చి పెళ్ళాం మీద బిడ్డల మీద. నువ్వు మగాడు అయితే బయట చూపించు, ఆడ లేదు ధైర్యం. అది నిజంగా ఆ ధైర్యవంతుడు ఆ మగాడు ఇంట్లో ఉన్న.